తాండూరు నియోజకవర్గంలోని ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలో వరి ధాన్యం రైతుల గోస వర్ణనాతీతంగా మారింది. పంట చేతికి వచ్చిన ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన సెంటర్ల నుండి నెలలు గడుస్తున్నా కూడా ధాన్యాన్ని తరలించడంలో ప్రభుత్వం విఫలమైంది. దీంతో సెంటర్లో ఉన్న వరి ధాన్యం మొత్తం మొలకెత్తి రైతులు పాట్లు పడుతూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో రైతులు తమ ఆక్రోశాన్ని వెళ్లగుచ్చుతున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం యాలాల మండలం ముకుందాపూర్ ఐకేపీ సెంటర్లో ఇది పరిస్థితి. వివరాల్లోకి వెళితే వికారాబాద్ జిల్లాలోని యాలాల మండలం ముకుందాపూర్ గ్రామంలో గత నెల రోజుల క్రితం వరి ధాన్యాన్ని సేకరించేందుకు ఐకేపీ సెంటర్ని ఏర్పాటు చేసింది. అయితే రైతులు పండించిన వరి ధాన్యం సుమారు 5,000 క్వింటాళ్లు కొనుగోలు కేంద్రానికి తరలించారు. సెంటర్లో తూకాలు చేయకపోవడం, లారీల నుండి ధాన్యాన్ని తరలించకుండా ప్రభుత్వం విఫలమైంది. దీంతో అకాల వర్షం కురుస్తున్న సెంటర్లో సరైన వసతులు లేక నిల్వ ఉంచిన ధాన్యం మొత్తం మొలకెత్తాయి. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ గత నెల రోజుల నుండి ధాన్యాన్ని సెంటర్కు తీసుకుని వచ్చినా కూడా ఇంతవరకు తరలించకపోవడంతో తమ ధాన్యం పూర్తిగా మొలకెత్తడంతో కొనేవారు దిక్కులేదని తమ ఆక్రోశాన్ని వ్యక్తం చేశారు.
చెప్పమ్మా.
మేము పిల్లగాళ్ళం, మాకు అందరు అడవిలోనే ఉండరు, ఏం చేయలేదు చెప్పు సార్. ఇంత కష్టపడి ఇది చేసుకుంటాము. మాకు ఈ మొలకెత్తిన ఎవరు కొన్నారు సార్? మరి మీరేమో మళ్ళీ వాపసు పంపుతారు.
ఎన్ని రోజులు ఏమో వేసి వడ్లు నువ్వు సెంటర్లో?
నెలకొచ్చే, నెల దాటి నెల అయింటుంది. నా కొడుకుకు తెలుసు డేటు.
ముకుందాపూర్ విశ్వనాథ్ ఏరియానే, యాలాల మండల్, ముకుందాపూర్ గ్రామం, వికారాబాద్ జిల్లా. మేము ఈ వరిసెల్ని కోసి మేము వడ్లని చేసుకొని నెల రోజులు అయిపోతున్నది. ఈ మొలకలన్నీ వెళ్ళిపోయి ఒకరొకరి దగ్గర 10 పాకెట్లు, 12 పాకెట్లు మొత్తం మొలకలు వెళ్ళిపోతున్నాయి. ఇంతవరకు ఈడికి కూడా మా అన్న కూడా ఉరి పోసుకొని చచ్చిపోతాడని చెప్తే కూడా కాపాడి ఇది చేసుకున్నాము. మా వడ్లని లారీలు పంపించకొచ్చిండ్రు, ఎవరు మా వడ్లు కొనకొచ్చిండ్రు. ఏడి వెంటనే చేను పొలం ఉండే, పొలం నాదే, నేనే కూడా ఏం చేస్తున్నా అని చెప్తే నా పొలంలోకి వెళ్ళి వడ్లు తీయండి, నేను దున్నుకొని ఏదన్నా పంట వేసుకుంటానని చెప్తుండా. అయితే మేము ఏడికి పోదుము, ఏం చేద్దాము అని చెప్పి వాళ్ళు ఇంకోటి ఏం చేస్తున్నారు, కాళ్ళు మొక్కుతాం, మెల్లు మొక్కుతాం అంట అని చెప్పి మా రైతులు కూడా అంటున్నారు. వాళ్ళతో పాటు నేనేం చేస్తున్నా అని చెప్తే సరే పోయినాక కూడా చూస్తామంటానని చెప్తే ఇంతవరకు కూడా మా వడ్లు కొనవటం లేదు, లారీలు రావచ్చకం లేదు, అంత మాకు అంత లాస్ అయిపోతున్నది.
ముకుందాపూర్ విశ్వనాథ్ ఏరియానే, యాలాల మండల్, ముకుందాపూర్ గ్రామం, వికారాబాద్ జిల్లా.
వికారాబాద్ జిల్లా.
మేము ఈ వరిసెల్ని కోసి మేము వడ్లని చేసుకొని నెల రోజులు అయిపోతున్నది. ఈ మొలకలన్నీ వెళ్ళిపోయి ఒకరొకరి దగ్గర 10 ప్యాకెట్లు, 12 ప్యాకెట్లు మొత్తం మొలకలు వెళ్ళిపోతున్నాయి. ఇంతవరకు ఈడికి కూడా మా అన్న కూడా ఉరి పోసుకొని చచ్చిపోతాడని చెప్తే కూడా కాపాడి ఇది చేసుకున్నాము. మా వడ్లని లారీలు పంపించకొచ్చిండ్రు, ఎవరు మా వడ్లు కొనకొచ్చిండ్రు. ఏడి వెంటనే చేను పొలం ఉండు, పొలం నాదే, నేనే కూడా ఏం చేస్తున్నా అని చెప్తే నా పొలంలోకి వెళ్ళి వడ్లు తీయండి, నేను దున్నుకొని ఏదన్నా పంట వేసుకుంటానని చెప్తుండా. అయితే మేము ఏడికి పోదుము, ఏం చేద్దామంట అని చెప్పి వాళ్ళు ఇంకోటి ఏం చేస్తాం, కాళ్ళు మొక్కుతాం, మెల్లు మొక్కుతాం అంట అని చెప్పి మా రైతులు కూడా అంటున్నారు. వాళ్ళతో పాటు నేనేం చేస్తున్నా అని చెప్తే సరే పోయినాక కూడా చూస్తామంటానని చెప్తే ఇంతవరకు కూడా మా వడ్లు కొనవటం లేదు, లారీలు రావచ్చకం లేదు, అంతా మాకు అంతా లాస్ అయిపోతున్నది.
దాని గురించి మనం ప్రత్యేకంగా పెట్టద్దు. మనది మన ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకోవాలి కానీ ఆ ప్రాబ్లం మధ్యలో రాకూడదు.
రాజకీయం పీజకీయం పక్కకెట్టు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.